బీఆర్ఎస్ పార్టీ ప్లీనరీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశాన్ని పార్టీ జెండా ఎగురవేసి తెలంగాణ అమరవీరుల స్తూపానికి అమరులకు పూలలతో నివాళులు అర్పించారు. పార్టీ ప్లీనరీ సమావేశం మొదలుపెట్టారు. నర్సంపేట ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ నర్సంపేట నియోజకవర్గం కార్యకర్తలకు రెండు కోట్లతో నర్సంపేట నియోజకవర్గం కార్యకర్తల భరోసా ఇచ్చే సంక్షేమ కార్యక్రమం త్వరలో ఏర్పాటు చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమం కష్టకాలంలో కూడా పార్టీ జెండా మోసి కూడా పార్టీ కార్యకర్తలకు ఏ సంక్షేమ పథకాలు అందని వారి కోసం మొదలు పెడతామని తెలియపరిచారు. నర్సంపేట అభివృద్ధిలో నర్సంపేటలో పన్నెండు కేఎం సెంట్రల్ లైటింగ్, రంజాన్ పండుగ సందర్భంగా షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ మరియు బట్టల పంపిణీ, కరోనా కష్టకాలంలో డెబ్బై ఆరు వేల ఇండ్లకు విటమిన్ సి పండ్ల పంపిణీ, అలాగే ప్రభుత్వ ఆసుపత్రికి డయాలసిస్ సెంటర్, ఆక్సిజన్, ప్రతి ఇంటికి గ్యాస్ కనెక్షన్, అలాగే పాకాల చెరువుకు గోదావరి నీళ్లు, ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేపట్టారు. ఇవన్నీ పెద్ది సుదర్శన్ రెడ్డి కృషి, కేసీఆర్ ప్రభుత్వం వల్లేనని తెలిపారు. ఈ సమావేశంలో అమరవీరులకు ఒక నిమిషం పాటు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో ఓడీసీఎంఎస్ చైర్మన్ గుగులోతు రామస్వామి, నియోజకవర్గంలోని అన్ని మండలాల ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ward members, municipal chairman, party నాయకులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Thank you. మంచి కళాకారులు బ్రహ్మాండమైనటువంటి పాటలు అందించినందుకు కృతజ్ఞతలు. ఇప్పుడు గౌరవనీయులు మాజీ డీసీఎంఎస్ చైర్మన్ గారు, అన్నగారు, నాకు చాలా సీనియర్ నాయకులు బీరం సంజయ్ రెడ్డి గారు, వారు ప్రస్తుత రాజకీయ పరిస్థితులు మన కర్తవ్యం అనే ఒక్క నిమిషం పాటు అమరవీరులకి మనం నివాళులు అర్పించాల్సిందిగా కోరుచున్నాను. సార్.
జై తెలంగాణ ఉన్నది. అది ప్రత్యేకంగా ఇవాళ కార్యకర్తల సంక్షేమ నిధి నర్సంపేట నియోజకవర్గంలో రెండు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయబోతుంది భారత పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. ఆ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ప్రతి ప్రజాప్రతినిధి, ఇవాళ పార్టీ ద్వారా ఎదిగినటువంటి ప్రతి నాయకుడు, ఇలా ప్రతి లబ్ధి పొందినటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి స్థాయి ప్రజాప్రతినిధి, వేదిక పైన నాయకులు అందరం కూడా కలిసి ఇవాళ నియోజకవర్గ కార్యకర్తల భరోసా ఇచ్చే సంక్షేమ నిధిని త్వరలోనే ఏర్పాటు చేస్తాం. నెల రోజుల్లో ఆ పథకాన్ని ప్రారంభిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియడం జరుగుతా ఉన్నది. అది ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి లబ్ధి జరగని వాళ్ళ కోసం, ఏ పథకం అందని వాళ్ళ కోసం, పార్టీ పట్ల ఉద్యమ కాలం నుంచి నేటి వరకు కష్టకాలంలో జెండా మోసి ఇవాళ ఛిద్రమైన కుటుంబాన్ని కాపాడడం కోసం, వాళ్ళ పిల్లల చదువులను చదువులపైన ప్రభావం పడకుండా అత్యంత కడుబీద కుటుంబంలో ఉన్నటువంటి దళిత, గిరిజన, బలహీన వర్గాల కార్యకర్తల కోసం ఆ నిధిని వెచ్చించే విధి విధానాలు మనం ఇవాళ ప్లీనరీ ప్లీనరీలో మనం ఇవాళ చర్చ పెట్టుకోవడం జరుగుతా ఉన్నది.